ఈరోజు ఇప్పటికే ఆలస్యమైంది. గత ఎన్నికలప్పుడైతే ముందే వచ్చి ఇక్కడ సభ నిర్వహించి మన అభ్యర్థిని పరిచయం చేసి వెళ్ళాము. కానీ అప్పటి నుంచి ఏమి యాక్టివిటీ లేదు మన రెడ్డి సంఘం. ఎవరు ఎవరి పనులలో వాళ్ళు నిగ్నమై నిమగ్నమైపోయారు. అంచేతే ఇప్పుడు మన డాక్టర్ గారు చెప్తా ఉన్నారు, అన్న మనకు మంచి స్థలం చూడాలా వేమన విగ్రహాన్ని పెట్టేదానికి, ఎక్కడన్నా చూసుకోబా, నువ్వు ఎక్కడ చూసుకున్నా పెట్టిస్తామని చెప్పారు. అదేవిధంగా మనం వాల్మీకులతో పాటు రెడ్లకు కూడా, రెడ్డి సంఘానికి కూడా ఒక స్థలం చూపించాం, కళ్యాణ మండపం ఏదైనా కట్టాలంటే. దాన్ని ఎవరు కూడా మళ్ళీ పర్సీవ్ చేయలేదు. అది కలెక్టర్ దగ్గర నుంచి వెళ్ళింది, సీసీఎల్ఏలోనే ఉంది, నాకైతే గుర్తులేదు, చేసుకుంటా ఉన్నారేమో అనుకున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చినాక తెలిసింది, ఇంతవరకు తీసుకోలేదు. దాన్ని కూడా ఎవరన్నా ఒక అధికారిని ఇక్కడ పెట్టుకొని మీరు ఒక ఇక్కడ మీ కార్యవర్గానికి ఒక గుమస్తాను ఒకరిని పెట్టుకొని ఆయన ద్వారా ఇవన్నీ కూడా పర్సీవ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను డాక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ శ్మశానం ఉంది, దానికి కాంపౌండ్ వాళ్ళు లేదన్నారు. మన అది ఇంత రోడ్డు కూడా శాంక్షన్ కాలేదన్నారు. రోడ్డు శాంక్షన్ అయింది, అది మరి శాసనసభ్యుడు కారణాలు ఏవైనా కానీ వారు మళ్ళా తిరిగి అది పనిచేయకుండా ఆపేయారని చెప్పి చెప్తా ఉన్నారు. అవి రెండు కూడా నేనే బాధ్యత తీసుకొని పూర్తి చేపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా ఉంటే మా దృష్టికి తెస్తే తప్పకుండా ఇక్కడ ఇంకా బాగా మీరు ఈ సంస్థను పైకి తీసుకుపోయేదానికి ఏం అవసరం ఉన్నా కూడా ముందుండి చేస్తాం, ప్రభుత్వ పరంగా అయినా లేకపోతే స్వయంగా అయినా కూడా సహకరించి చేస్తామని చెప్పి కూడా మనం రెడ్డి సంఘం అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ సభ కారణం మీకు అంతా తెలియదు కాదు. మనం ఒక అభ్యర్థిని నిలబెట్టాము ఇక్కడ, రెడ్లకి లేదు, ఎప్పుడు ఇక్కడ మైనార్టీలకి ఇస్తా ఉన్నారు. మరి పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద బేరీజ్ చేసుకుంటే గతంలో నాలుగు ఇచ్చాం, ఇప్పుడు ఏడు ఇచ్చాం మైనార్టీలు. ఎందుకంటే వాళ్ళు మైనార్టీలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సహకారాన్ని రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తా ఉన్నారు. ఎట్లంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మీరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మా మాదిరి. మనం ఆ గ్రామంలో అన్ని కులాలు ఉంటే కూడా అందరినీ కూడగట్టుకొని మనం పనిచేస్తాం, అందరికీ అండగా కూడా నిలుస్తాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా గ్రామంలో మనం ఆదుకునే దిశగా పనిచేస్తాం. మరి ఆ విధంగా మనం పనిచేసే వాళ్ళు మనం ఏదో మిగతా కులాల మాదిరి మా కులం ప్రత్యేకంగా ఉండాలని అనుకోకూడదు. అన్ని కులాలను మనం ముందుకు తీసుకొని పోయే విధంగా మనం లీడర్స్గా ఉండాలి, లీడ్ చేయాలి, మనం నడిపించాలి. కాబట్టి ఇది అందరూ కూడా కోరుకునేది కూడా అదే. మిగతా కులాల వాళ్ళందరూ కూడా రెడ్డి దగ్గర అయితే మనం సుఖంగా ఉంటాం, సేఫ్టీగా ఉంటాం, వాళ్ళు ఏదైనా ఇబ్బంది వస్తే ఆదుకుంటారు. అదే మిగతా వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసమే పనిచేస్తారు, వాడుకుంటారు అని చెప్పి నేను కులాల పేరు చెప్పదలుచుకోలేదు, అది అందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం ఈ ప్రాంతంలో ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఇక్కడ మంత్రిగా ఎవరు వచ్చినా నా దగ్గరికి అందరికీ కూడా పనులు చేశాను. ప్రత్యేకంగా మన వాళ్ళలోనే ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మరి ఈరోజు మిథున్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఎన్నో సంవత్సరాలు పెండింగ్ ఉన్న మన Annie Besant college, BT college దాన్ని యూనివర్సిటీని చేశారు. ఈరోజు నాలుగు లేని రోడ్డు వస్తూ ఉంది మదనపల్లి నుంచి తిరుపతి దాకా, కేవలం ఒక గంటలో వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు రెండు గంటలు రెండున్నర గంట పడుతూ ఉంది. అది కూడా ఆయనే మంజూరు చేయించింది అని మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా పలమనేరుకు మదనపల్లికి కూడా గతంలో ఆయనే మంజూరు చేస్తే అది చాలా ఆలస్యం చేశాడు అప్పుడున్న గుత్తేదారుడు. మరి అయినా కానీ పూర్తి చేసింది. ఇప్పుడు అందరికీ కూడా అనుకూలంగా ఉంది. కేవలం పది పదహైదు నిమిషాల్లో నేను మదన పుంగనూరు నుంచి మదనపల్లికి వస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు రెండు వేల ఆరు వందల కోట్లతో మనం వాటర్ గ్రిడ్ అంటే త్రాగునీటి కోసం, సాగునీటి కోసం పైప్ లైన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతం అంతా బాగా వెనుకబడింది, మనం ఏదో ఒకటి చేయాలన్నా ఈ ఏరియాకు అని చెప్పి ఆయన వాళ్ళ నియోజకవర్గం నుంచి ఒక చుక్క నీళ్ళు ఎవరికి కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. అలాంటిది మనకు అక్కడ గండికోట రిజర్వాయర్ నుంచి మనకు హంద్రీనీవాకు నీళ్ళు ఇస్తూ కుప్పం దాకా పోయేదానికి, అదేవిధంగా పైప్ లైన్ ద్వారా మనకు తాగునీటికి కూడా ఇస్తూ ఉన్నారు. అలాగే మిథున్ కూడా ఇక్కడ ఏదైనా సమావేశాల్లో చెప్పింటాడు, మనం ఇది టెండర్లు అయిపోయినాయి, ఎన్నికలైతేనే తప్పనిసరిగా ఈ వాటర్ గ్రిడ్ ప్రాజెక్టును తీసుకొచ్చి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల లోపల ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా తాగునీరు ఇస్తామని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు హంద్రీనీవా కాలువలో అనంతపూర్ నుంచి తెచ్చేది చాలా కష్టం, ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడు నీటికి కరువు చూశారు. ఈ మధ్య హంద్రీనీవా వచ్చినాక వాళ్ళ పొలాలన్నీ కూడా సాగు చేస్తూ ఉన్నారు, బాగా ఆర్థికంగా కూడా ముందుకు పోయారు. మరి వాళ్ళు నీళ్ళు ఇవ్వడానికి ఇష్టపడకుండా బ్రీచ్లు చేయడము, అక్కడెక్కడో తగ్గొట్టడం, వాళ్ళ చెరువులు నింపుకోవడం చేస్తున్నారు. కాబట్టి దానికి కూడా గండికోట రిజర్వాయర్ నుంచి సాగునీరు కూడా ఇచ్చి మనం కుప్పం దాకా అన్ని చెరువులు కూడా నింపుకునే దానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయానికి కూడా మూడు పంటలు లేకపోయినా రెండు పంటలు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వర్షాభావం ఉన్నా కూడా మనం చేసుకునేదానికి గండికోట రిజర్వాయర్ నుంచి నీరు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఇలా మనం పది కాలాల పాటు సరిపోయే పనులన్నీ కూడా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. దానికి పూర్తి సహకారం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. మనం ఏది చెప్పినా కూడా మన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. ఈరోజు మీరు గ్రామాలలో చూస్తూ ఉన్నారు, ఎన్ని గ్రామాలకు రోడ్లు వేసాం, ఎన్ని గ్రామాలకు మనం బ్రిడ్జీలు కట్టాం. మరి అంతగా అభివృద్ధి చేసి మనం ఈరోజు మళ్ళా మీ ముందుకు వచ్చి ఓట్లు వేయండి అమ్మా అని అందరిని అడిగే పరిస్థితి మనం తీసుకొస్తా ఉన్నామంటే మనలో కూడా సంఘీభావం ఉండాలా. మనం ఎవరు అభ్యర్థి అయినా కూడా ఇక్కడ మళ్ళా పాలకుడు మీరే ఉంటారు. మరి అదంతా కూడా ఆలోచన చేసుకొని మన కులాలతో పని లేకుండా మనం అందరినీ కూడా మనం ముందుకు నడిపించాలా, మనం లీడ్ చేయాలా, లీడర్లుగా మనం ఉండాలా అని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఏదేమైనా కూడా మీరు సహకరించండి, ఇతన్ని మంచి మెజార్టీతో గెలిపించండి. నిసార్ అహ్మద్ ఉద్యోగస్తుడిగా మీ అందరికీ తెలుసు. వాళ్ళ తండ్రి చాలామందికి మన అందరికీ కూడా పరిచయం ఉండదు. చాలా పెద్ద మనిషి, చాలా మంచి పేరు ఉండేవాడు. మరి అలాంటి వారి కుమారుడు కాబట్టి ఇతను కూడా పెద్ద మనిషిగానే పనిచేస్తాడనే భావన నాకుంది కాబట్టి మనం మీ ముందుకు తీసుకొచ్చాం అభ్యర్థిగా. అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు పోటీ చేస్తూ ఉన్నాడు బీజేపీ నుంచి.